మనం ఎవరిని చంపాలి? మన దేశంలోకి చొరబడి నీ మతమేంది నీ కులమేందని అడిగి గన్ను పెట్టి కాల్చినోడిని కదా చంపాలి. వాళ్ళు అడిగినరు, శాంతియుతంగా చర్చలు పెడదాం, సమయం ఇవ్వడం లేక కూడా రాసిండ్రు. అప్పుడు కూడా మనం అంటే బీజేపీ ఎజెండా ఏంటంటే, ఇప్పుడు ఇది భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీకి ఈ మావోయిస్టులను అంతం చేయాలనేది కాదు. అంటే బీజేపీకి ఇంకా కొంచెం అంటే ఐడియాలజికల్ ప్రకారంగా వీళ్లకు వాళ్ళకు విభిన్నంగా ఉంటుంది కనుక అసలు బీజేపీకి పోటీయే ఉండొద్దు, ఎవడు ఎక్కడ కూడా అడ్డు రావద్దు అనేది ఇంటెన్షన్ కేవలం అదే. ఇక్కడ అంటే ఏదో చేయాలి, ఈ జనాలకు మంచి చేయాలి, సామాన్యులకు మంచి చేయాలని ఇదేది కాదు. అవన్నీ చేయాలనుకున్నాడు. అడవులలో అన్నలు వీళ్ళందరూ ఎట్లా పుడతారు? అన్యాయాలను చూసి, సమాజంలో జరుగుతున్న అక్రమాలను, ఆ ఇబ్బందులను, తప్పులను చూసి వాళ్ళు అన్నలు పుడతారు. నువ్వు పని ఎంత మంచి చేస్తే అన్నలకేం పని ఉంటుంది అడవిలా వచ్చి మళ్ళీ ఇంట్లోనే పండుకుంటారని నేను చెప్పిన. అది చేయడం చేతగాక వీళ్ళ దోపిడీని వీళ్ళు ఆపుకోలేక వీళ్ళకి అడ్డు ఎదురు ఉన్నోన్ని వేసేయాలనేది ఇంటెన్షన్ ఓన్లీ. చాలా క్లిస్టర్ క్లియర్గా కనిపిస్తూ ఉన్నది. అన్ని వసతులు అనుభవిస్తూ ప్రతిపక్ష పాత్ర పోషించకపోతే ఎలా? ప్రతిపక్షం బాధ్యత మరిస్తే ప్రజాస్వామ్యానికి నష్టం. సభకు రాకుండా విమర్శలు ఎలా? విపక్ష నేతలు సభకు రావడం లేదు, ప్రజలను ఎలా నడిపించగలరు? ఫార్మ్ హౌస్లో నుంచి విమర్శలు కాదు, సభల ద్వారా చెప్పండి అని సీఎం రేవంత్ రెడ్డి గారు కోరుతా ఉన్నారు. రైట్, శబాష్. అంటే మంచిగానే మంచి పాయింట్ పట్టుకొని అడుగుతూ ఉన్నారు. ఎందుకంటే అన్ని వసతులు అనుభవిస్తూ అన్ని వసతులు అనుభవిస్తూ ప్రతిపక్ష పాత్ర పోషించకపోతే ఎలా? ఇప్పుడు మీరు కూడా అన్ని వసతులు అనుభవిస్తూ మీ వ్యక్తిగతంగా మీరు నడుచుకుంటే ఎలా? ఫర్ ఎగ్జాంపుల్కి బెస్ట్ ఉదాహరణ మీకు చెప్తాను. రేవంత్ రెడ్డి గారు ఎక్కడ ఉంటున్నారంటే వారు జూబ్లీ హిల్స్లోని బంగళా ఉంటున్నారు. అసలు ప్రజలు నిన్ను ప్రజల కొరకు ఎన్నుకున్నది ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉండమని. వ్యక్తిగత ఇంట్లో ఉంటే ఎవడు మాత్రం కలవడానికి వీలైతే చెప్పుండ్రి. ఒక మాట అడుగుదాం, ఎవరికైనా తెలుస్తుందా? ఇప్పుడు ప్రజాభవన్లో రేవంత్ రెడ్డి గారు ఉన్నారనుకో, ఎవరికైనా ప్రజాభవన్ అంటే ఎరుకుంటుంది. జూబ్లీ హిల్స్కు ఒక పేదోడికి ఆడ ఆ గల్లీలో ఆ రూట్లు ఏందో, ఏ రోడ్డు నెంబర్ ఎంతో కూడా తెలియదు. మరి నా రోడ్డు నెంబర్ ఐదులు ఉంటాడా, ఆరులు ఉంటాడా, ఏడులు ఉంటాడా తెలియదు. ఆ బిల్డింగ్ల మధ్యలో ఏడాని పోతారు చెప్పుండ్రి. ఆ సెక్యూరిటీ ఆపగలుగుతుందా? ఆ సెక్యూరిటీ పోనీయగలుగుతుందా వీళ్ళను? వాడు పేదోడు వాడు బాధ చెప్పుకుందామని వస్తే వీరు అన్నారు కదా, అంటే కేసీఆర్ వీరికి వ్యత్యాసం ఇదని చెప్పిండ్రు. ముఖ్యమంత్రి నేరుగా ప్రజలను కలవగలుగుతాడు, ఇది కాంగ్రెస్ పాలన, ప్రజాపాలన అన్నారు. ప్రజాపాలన వ్యక్తిగ ముఖ్యమంత్రి తన వ్యక్తిగత ఇంట్లో తన తన సొంతంగా కట్టుకున్న ఇంట్లోనే తాను సొంతమైన జీవితాన్నే తను అనుభవిస్తున్నప్పుడు ఇది ప్రజాపాలన ఎట్లయితే ప్రజలకు అందుబాటులో ఉన్నట్టు ఎట్లయితే చెప్పుండ్రి. ఫస్ట్ ఇప్పుడు వీరు ఎప్పుడు కూడా నేను గమనించింది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు నోరు తెరిస్తే కేసీఆర్ అట్లే చేసిండు, కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడేనా, కేసీఆర్ నీకు బుద్ధి ఉందా, కేసీఆర్ నువ్వు వస్తున్నావా, కేసీఆర్ నువ్వు తింటున్నావు పంటున్నావు ఫామ్ హౌస్లా, ఇవన్నీ ఎందుకు మనకు?